భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడి.
రఘునాథ రెడ్డి అన్న గారిని, రఘురామరెడ్డి అన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రొద్దుటూరు మండల ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్.
ముఖ్యంగా ఈ కొత్తపల్లి పంచాయతీలో ఈ సురేంద్రనాథ్ రెడ్డి ఎంతో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. ఈరోజు జగన్ చేసే పథకాలన్నీ చూసి ఆకర్షితులై నేను కూడా పార్టీలోకి వస్తానని చెప్పి అడగడం జరిగింది. వెంటనే ఎమ్మెల్యే ప్రసాద్ నన్ను అడగడము, ఆయన రమ్మని చెప్పి చెప్పడము, ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏమంటే కనుక, ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలలో 100% అన్ని పథకాల ద్వారా లబ్ధి చెందడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు 2014 నుంచి 19 వరకు ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చలేదు. అటువంటి మనిషి పొరపాటున కూడా ఎవరైనా ఆలోచన చేస్తే గినక ఇప్పుడు ఇచ్చే ఈ పథకాలన్నీ కూడా తీసేస్తాడు అతనికి ఓటేస్తే గినక. దయ ఉంచి ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డిని సీఎం కావాలని చెప్పే అభిప్రాయంతోనే ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలన్నీ ఉండాలా, తిరిగి మళ్ళీ 5 సంవత్సరాలు కొనసాగాలా అనే సదుద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకే ఓటు వేయాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సందర్భంగా చేరుతున్నారు కాబట్టి వీరి తరపున చేరే కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, రమేష్ అన్న గారికి, ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి అన్నకు, అలాగే వేదిక పైన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీలో చేరుతున్న అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ, అన్న దాదాపుగా 20-25 సంవత్సరాలుగా కల్లూరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు కూడా జనరల్గా చాలా పరిచయస్తులు మాకు. పేదలకు కష్టం వస్తే అంటే దాదాపుగా తన చుట్టుపక్కల ఉన్నటువంటి జేమ్స్పేట కానీ మత్స్యకాలనీ కానీ టోటల్ అంతటికి కూడా ఆయనతో నేను 2011 ఎంపీ ఎలక్షన్ నుంచి చాలా బాగా పనిచేసినాను. కార్యదీక్షాపరుడు. కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం ఉండడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు ఆకర్షితుడై తిరిగి మా పార్టీలోకి రావడం ఎంతో సంతోషకర విషయం. భవిష్యత్తులో అన్న చాలా బాగా ఈ ఏరియానంతా కూడా అభివృద్ధి చేయాలని మనసారా కోరుకుంటూ సెలవు.
ఇక్కడికి చేరబోతున్నాడు. ఇక్కడ ఉండే ప్రజలు కూడా అన్న అభిమానులు. ఇక్కడ మనతో మన ఎమ్మెల్యే గారితో కండవా వేయించుకొని పార్టీలో చేరబోతుండే శుభ సందర్భంలో అన్న చేరేదానికి ముఖ్యంగా కోవూరు రమేష్ రెడ్డి అన్న ప్రోత్సహించి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను పిలుచుకొని రావడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ సూర్యన్నకు నేను హృదయపూర్వకంగా మన పార్టీలోకి వస్తుండే దానికి మనకు ఎంతో సంతోషంగా ఉంది. అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో పలానా సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్టుగా ఈ ఏరియాలో అన్ని చేయాల్సింది ఉంటుంది. అట్లనే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు. అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు. ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జగనన్న చేసిన ప్రతి పని ప్రతి బీద వాళ్లకు ప్రతి అందరికీ సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి. వేరే ఏ నాయకుడు కానీ ఏమి కానీ చెప్పిన పథకాలను సవ్యంగా అమలుపరిచిన నాయకుడు అంటే ఏకైక నాయకుడు మన జగనన్న. రాబోయే కాలంలో కూడా ఈ మన నెక్స్ట్ 5 ఏళ్లలో కూడా మనకు పథకాలు కానీ మనకు మన శ్రేయోభిలాషిగా మనకి ఏ ఇది కావాలన్నా కూడా చేయగలిగిన వాడు మన నాయకుడు జగనన్న మాత్రమే. మనకు అట్లనే స్టేట్లో జగనన్న ఎట్లనో మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఊర్లో మనకు అందరికీ అన్ని కులాలకు అన్ని వాళ్లకు అన్ని వర్గాల వారికి కూడా అన్ని రకాల సాయం చేస్తున్నాడు. ఆయన శక్తికి మించి దానం చేస్తున్నాడు. కాబట్టి మనమందరం ఆయన మనస్ఫూర్తిగా రేపు రాయబోయే దానిలో ఎన్నికల్లో ఓట్లు వేసి వేయించి పోయిన మెజార్టీ కన్నా అఖండమైన మెజార్టీ తెప్పించి మనమందరం ఆయనకు ఓట్లందరూ వేయించవలసిందిగా కోరుతున్నాము.
మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతతో ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ యొక్క అభివృద్ధిలో భాగస్థుని కావాలి. ముఖ్యంగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది, ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రధారిని కావాలి అని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆకర్షితుడై ఈరోజు మన పార్టీలో చేరుతా ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా. నేటి నుంచి సూర్యన్నను ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన హృదయాలలో. మన కుటుంబంలో ఒకడు, రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు, జగనన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు, మనలో ఒకడు, మనకు అన్నలాంటి వాడు. అన్న మన పార్టీలోకి రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయబోతా ఉన్నందుకు ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం పెరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. కారణం, దాదాపు 30, 35, 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికుడై ఉండి అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మమైకమై ఎక్స్ఎమ్మెల్యే రమణారెడ్డి గారికి స్వయాన బావమరిదై చాలా రాజకీయ ప్రాబల్యాన్ని, సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈరోజు మన పార్టీలోకి రావడం అన్నది, అది కూడా 24 ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం, ఒక మంచి సూచిక. ఇది ప్రారంభం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మొట్టమొదటి వాడు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి.
ఇక్కడ కూడా రేపొద్దున భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ 24లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనం 40,000 ఓట్లతో మనం గెలవబోతా ఉన్నాం. 120, 130 సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మళ్ళీ 5 సంవత్సరాలు మన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికెవరికైతే ఇవ్వాలనో వారందరికీ కూడా ఇటువంటి యొక్క పెద్దల సలహాలు తీసుకుని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాచమల్లు కొనసాగిస్తాడని చెప్పి ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో సూర్యన్నకు సంబంధించిన యువత ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభ్యున్నతి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మాట ఇస్తూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.